విజువల్ రాదే నీకు.
కొంచెం వెనక్కి మన వెనక్కి లేదు, వెనక్కి వస్తా అన్న, వెనక్కి రండి కొద్దిగా.
వెనక్కి వస్తుంది.
ఊపాలి ఊపాలి సార్.
బాగుంటుంది. నేను కూడా జరగదు.
రెనోవేషన్కి ఆల్రెడీ లెటర్ పెట్టారు.
అప్పుడెందుకు ఇది మన గ్యాప్ చేయకుండా మన
ఇది ఓన్లీ బిల్డింగ్ అని చెప్పి
ప్రపోజ్ ఇచ్చినప్పుడే మనం ప్రపోజ్ తయారు చేసినప్పుడే ఇది కూడా సీసీ పెట్టుకోవచ్చు కదా.
ఇది బస్ స్టాండ్ తాలూకా ఇది సార్. ఇది బస్ స్టాండ్లో మరి వెనక ఓన్లీ బిల్డింగ్ అని చెప్పేసి పెట్టారంట.
ఏం ఇది ప్రపోజ్ ఇది పెట్టినప్పుడు టాయిలెట్ పెట్టినప్పుడు ఇది కూడా యాడ్ చేయండి, ఇది కూడా సీసీకి యాడ్ చేయండి.
అలాగే సార్, మొత్తం అంతా సీసీకి యాడ్ చేస్తాం.
నువ్వు వర్షం గిర్షం పడితే మళ్ళీ ఇబ్బంది కదా, అందులో లేడీస్ ఉంది ఆ పక్క, అవునా?
అవును సార్, ఇదే సార్
ఇబ్బంది పడుతుంది.
మొత్తం ఇదంతా కూడాను మోడర్నైజేషన్కి పెట్టాం సార్.
అదే మంచి పని చేసినారు, ఇది కూడా పెట్టండి.
అలాగే సార్.
మీకు ఏదైనా అవసరం ఉంటే మళ్ళీ నాకు చెప్పండి, దాన్ని నేనైనా
ఆ ఇంటి ఇదంతా కూడాను లోన్ అంతా డిపార్ట్మెంట్. ఇది సైకిల్ స్టాండ్కి మనం అద్దెకి ఇచ్చాం.
ఏ డిపార్ట్మెంట్ మనదే కదా.
మాదే సార్, మనదే ఆర్టీసీ. ఇది bus stand, ఇదేమో సైకిల్ స్టాండ్కి సెపరేట్గా
ఆడికి garage sir, bus stand, అది సైకిల్ స్టాండ్కి ఇచ్చాను.
అచ్చా, సైకిల్ స్టాండ్
సైకిల్ స్టాండ్కి ఇచ్చాం.
గ్యారేజ్ నీళ్ళు వాటర్ వస్తే దీంట్లో పోతాయి సార్.
ఇది కొత్తగా ప్రపోజ్ చేసినారు. ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఇంకా మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ఒక 2 కొత్త బస్సులు కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రయాణికుల ఏదైతే విజ్ఞప్తుల మేరకు బస్టాండ్ ఆవరణలో కూడా ప్రయాణికులకు ఎలాంటి వసతి సౌకర్యాలు ఇబ్బందులు లోటుపాట్లు ఉంటే అవి కూడా అది డిఎం గారితో కూడా మాట్లాడి, సీఎం గారితో కూడా మాట్లాడి ఆ లోటుపాట్లు కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతో పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఫిల్టర్ వాటర్ ఏదైతే ప్లాంట్ ఒకటి అవసరం ఉందని చేసి చెప్తా ఉన్నారు. ప్రయాణికులకు ఒక ఫిల్టర్ వాటర్ ప్లాంట్ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటే తప్పకుండా దాన్ని కూడా పరిశీలన తీసుకుని రాబోయే కాలంలో ఇక్కడ ఒక ఫిల్టర్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాం. దీంతో పాటు ఏదైతే హైదరాబాద్కి ఇప్పుడు 2 బస్సులు తిరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ బస్సులు కూడా చాలా పాతవైపోయినాయి. ప్రయాణికులు మాకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. సో చాలామంది ప్రయాణికులు అడుగుతారు, సోషల్ మీడియాలో కూడా పెడతా ఉన్నారు. నాకు కూడా ఫేస్బుక్లో కూడా వాళ్ళ రిక్వెస్ట్ కూడా రావడం కూడా జరుగుతూ ఉంది. అందుకే డిఎం గారితో కూడా మాట్లాడాం. త్వరలోనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 1400 బస్సులు, కొత్త బస్సులు కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాం. మంత్రి గారికి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి. ఖచ్చితంగా మన డిపో కూడా ఆ 2 బస్సులు కొత్తవి కూడా మళ్ళీ తీసుకొస్తాం హైదరాబాద్. ఎందుకంటే దూర ప్రయాణం కాబట్టి బాగుండాలి. ఎందుకంటే నిత్యం 2 బస్సులు ఉన్నా కూడా సరిపోవడం లేదు. భవిష్యత్తులో ఇంకా అవసరం ఉంటే పెంచుతాం. దాంతోపాటు బెంగళూరు కూడా లాంగ్ రూట్స్ కూడా చూసి ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే అది ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి స్పెషల్ బస్సెస్ తెచ్చుకుంటాం. బస్ స్టాండ్ వాతావరణం కూడా ఇప్పుడు బాగుంది. ఇంకా ఇక్కడ ఏదన్నా ఫెసిలిటీస్ ఉన్నా చేస్తాం. అట్లాగే ఎంప్లాయీస్ కూడా, ఇక్కడ పనిచేసే వర్కర్స్ కూడా నెక్స్ట్ నేను మళ్ళీ విజిట్ చేస్తాను. వాళ్ళకు కూడా ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకు కూడా ఏమైనా ఫెసిలిటీస్ తక్కువ ఉంటే కూడా అవన్నీ కూడా చూసి పరిశీలన చేసి అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ గుడి.